అందరికీ నమస్కారం. మన ముందు వీడియోలో మందర పాత్ర గురించి పరిచయం మాత్రమే అయింది. అసలు మందర ఎవరు, మందరకి ఈ రామాయణానికి ఉన్న సంబంధం ఏంటి ఈరోజు తెలుసుకుందాం. మందర కుబ్జ. కుబ్జ అంటే గూని ఉన్నటువంటి స్త్రీ. సహజంగా చాలా అందవికారమైన వనిత అని అర్థం. మందర తాను పుట్టినప్పటి నుండి కైకతోనే ఉంటున్నది కాబట్టి ఆమెకి అయోధ్య పట్టణానికి అసలు సంబంధం లేదు. దశరథ మహారాజు పరిపాలనలో అంత దుష్టబుద్ధి కలిగిన పాత్ర ఉండడానికి వీల్లేదు. కైకేయి అత్తవారింటికి వచ్చినప్పుడు ఆమెతో పాటుగా అయోధ్యకు దాసిగా వచ్చింది. ఇంతకాలం బహుశా ఆవిడకు మాట్లాడడానికి అవకాశం రాలేదేమో, అందుకు దొరికిందే అవకాశమని ఇప్పుడు మాట్లాడడానికి ప్రయత్నించింది. ఆమె రాజప్రాసాదం మీద నుంచి చూసేసరికి అయోధ్య నగరం అంతా సంతోషంగా కనిపించింది. ఇంత సంతోషాన్ని ఆమె భరించలేకపోయింది. మందర నోట కౌసల్య అనే మాట రాదు. ఎక్కడా రామాయణంలో కౌసల్య మందరను నిందించినట్లు లేదు. కానీ తాను కైకేయి దగ్గర పనిచేస్తోంది కాబట్టి కౌసల్య అనే మాట కూడా అనదు. ఇక్కడ కౌసల్యను రామమాత అని పిలిచింది. డబ్బు దాచుకోవడంలో సంతోషపడే రామమాత ఈవేళ భూరిదానాలు చేస్తోంది. ఏమిటి విశేషమని అటుగా వెళుతున్న ఒక వనితను ప్రశ్నించింది. ఆ వచ్చిన వనిత, నీకు తెలీదా, మా రాణిగారైన కౌసల్య కుమారుడు సకల గుణాభిరాముడు అందరినీ రమింపజేయువాడు అయిన శ్రీరామచంద్రమూర్తికి పుష్యమి నక్షత్రంలో యువరాజ పట్టాభిషేకం జరుగుతుంది. అందుచేత కోసల దేశంలో ఉండే ప్రజలందరూ ఉత్సవాలు చేసుకుంటున్నారు, ఎంతో సంతోషంగా ఉన్నారు అని చెప్పి ఆ పరిచారిక వెళ్ళిపోయింది. అప్పటి వరకు శ్రీరామ పట్టాభిషేకం జరుగుతుందన్న విషయం కైకకు తెలీదు. కైక మాత్రం హంసతూలికా తల్పం మీద పడుకొని ఉంది. మందర గబగబా ఆమె దగ్గరకు వెళ్ళి, రాముడికి యువరాజ్య పట్టాభిషేకం జరుగుతుంది, నీకు నాశనం ప్రారంభమైంది కైక అంది. ఈ మాటలకు కైక ఆశ్చర్యపోయింది. ఆ మాట అనగానే కైకమ్మ, నోర్ముయ్, ఏం మాట్లాడుతున్నావు, నీ పరిమితులు నువ్వు జ్ఞాపకం పెట్టుకో, పో బయటికి అని ఒక్క మాట అనుంటే ఈరోజు రామాయణం వేరేలా ఉండేది. ఆ మాట కైక అనలేదు. ఆ మాట అలా అనలేదు కాబట్టే మందరను కైక దగ్గరకు పంపించారు దేవతలు. తను చాలా అందగత్తెనని, తాను చాలా ఐశ్వర్యవంతురాలినని, తాను భర్తను కట్టి పడేసుకున్నానని ఇలా లేనిపోని అతిశయములు ఎవరి యందు ఉన్నాయో అటువంటి వాళ్ళ యందు దేవతల ప్రచోదనం ఉంటుంది. కైకకు ఇటువంటి అహంకారం ఎక్కువ. ఇలా మందర ఇంకెన్నో మాటలు చెప్పి కైక మనసును పాడు చేసింది. ఆ మాటలకు ఎలా లొంగింది తర్వాత వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.